పిల్లలకి భయభక్తులు నేర్పించాలి తల్లి. హల్లెలూయా. వారి నడతలు జాగ్రత్తగా కనిపెట్టింది జ్ఞానవంతురాలు. ఏమండి, ఆ తల్లి ముత్యం లాంటి భార్య తన పిల్లల నడతలను బాగుగా కనిపెట్టిందట. కానీ నడతలు కనిపెట్టి గద్దిస్తే ఎంతమంది ఇక్కడ పెళ్లి కాని నా చెల్లెళ్ళు కూతుర్లు ఎంతమంది ఉన్నారో చేతులు ఎత్తండి. తల్లి ప్రవర్తనను గమనించి గద్దించాలా గద్దించొద్దా? అన్న మా అమ్మ నన్ను గద్దించడానికి నేను పర్మిషన్ ఇస్తున్నాను అన్నటువంటి పిల్లల చేతులు ఎత్తండి. ఏంటమ్మా నువ్వు ఇవ్వవా? పళ్ళు రాలిపోతాయి మా అమ్మకి. ఏ నువ్వు ఎత్తట్లేదు చెయ్యి, ఇచ్చావా పర్మిషన్? మీ అమ్మకి ఇచ్చావా? ఓ అమ్మాయి, మీ అమ్మకి పర్మిషన్ ఇచ్చావా? నువ్వు చూడు, పక్కన చూడు, చేతులు చేతింది. హల్లెలూయా. ఏనండి జాగ్రత్తగా. ఒక అమ్మాయి ఒక అబ్బాయిని ప్రేమించింది. తల్లికి తెలిసింది. తెలిసి, మాయి ఆడేంటి మనమేంటి, ఊళ్ళో మనం తలెత్తుకొని బ్రతకగలమా? ఇంత ప్రార్థనకి వెళ్తున్నామే, ప్రేమించి పెళ్లి చేసుకుందంటే ఏమన్నా మీ నాన్న తలెత్తుకుంటాడా? సమాజంలో బ్రతుకుతాడా? వద్దమ్మా, నా మాట నన్ను పెళ్లి చేసుకోవద్దు, మేము ఆలోచిస్తున్నామే నీ పెళ్లి కొరకే అని బుద్ధి చెప్పింది. దీన్ని జీర్ణించుకోలేక ఆ పిల్ల ఆ పిల్ల జీర్ణించుకోలేక ట్రైన్ ఎక్కి వెళ్ళిపోదామని టికెట్ లేకుండా ట్రైన్ ఎక్కి ఒక ఊర్లో దిగింది. అప్పటికి దాదాపు ఒక రోజుల అన్నం లేదు ఆ పిల్లకి. ఆకలి కడుపులో మండిపోతుంది. వెళ్తూ వెళ్తూ పర్సు కూడా తీసుకెళ్ళలేదు, సెల్ ఫోను తీసుకెళ్ళలా. ఒక దగ్గర అలా రైల్వే స్టేషన్ నుంచి బయటకు వచ్చి అలా వెళ్తున్నప్పుడు ఈ మంచూరియా ఉంటుందిగా, చికెన్ మంచూరియాని వెజ్ మంచూరియా ఉంటుంది కదా, ఆ స్మెల్ వస్తుంది. ఆ పిల్లకి ఆకలి అయిపోయి ఆ వాసన తగలగానే ఎక్కడ లేని కడుపులో మంట వచ్చేస్తుంది, ఆకలి అవుతుంది. అక్కడికి వెళ్ళి ఒక్క నిమిషం జాలిగా చూసింది. చూసేసి అక్కడే మంచినీళ్ళు పట్టే ఒక డబ్బా ఉంటే ఆ డబ్బా దగ్గరికి వెళ్ళి మంచినీళ్ళు పట్టుకొని తాగేసి వెళ్ళిపోతుంది. దాన్ని చూశాడు పెద్ద ఆయన, ఆ మంచూరియా తయారు చేసి ఆయన చూసి, పెద్ద ఆయన మనవరాలు వయసు ఉంటుంది ఈ పిల్లకి, అమ్మాయి పాప ఇట్రా అన్నాడు. వచ్చింది. ఏంటి మంచినీళ్ళు తాగెళ్తున్నావు, మంచూరియా ఒక ప్లేట్ ఇవ్వనా అన్నాడు. తాతయ్య డబ్బులు లేవు నా దగ్గర అన్నది. పిచ్చి పిల్ల, డబ్బులు లేకపోతే పర్వాలేదులే, నువ్వు ఆకలి మీద ఉన్నట్టున్నావు, నీ ముఖం చూస్తే అర్థమవుతుందని గబా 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 మంచూరియా తయారు చేసి అంత ఇస్తే అపలాచనంగా తినేస్తుంది. అప్పటికే ఒక రోజుల్లో అన్నం లేదు కదూ, తినేస్తూ కళ్ళమ్మటి నీళ్ళు ఎలా చెంపలమ్మట కారుతున్నాయి. ఆయన దగ్గరికి వెళ్ళి, ఎందుకు నాన్న ఏడుస్తున్నావు, డబ్బులు లేకపోతే పర్వాలేదులే అన్నాడు. తాతయ్య నువ్వెంత మంచోడివి, నేను అడగలేదు, నా దగ్గర డబ్బులు లేవు, నా ముఖం చూసి నా ఆకలి గమనించి నాకు ఉచితంగా భోజనం పెట్టావు, నీ రుణం నేను ఎలా తీర్చుకోగలను, నీకు నిండు కృతజ్ఞతలు తాతయ్య. కానీ ఇలాంటి ప్రేమ మా అమ్మకు లేకపోవడమే బాధకరం అన్నదట. ఏంటమ్మా ఇంట్లో నుంచి వచ్చేసావా? అవును తాతయ్య. ఎందుకు? నేను ఒక అబ్బాయిని ఇష్టపడ్డాను కాలేజీలో, పెళ్లి చేసుకుంటానని చెప్పాను, మా అమ్మ వద్దన్నది. ఆమె ఎంత కఠినంగా ప్రవర్తించిందంటే అంత కఠినంగా ప్రవర్తించింది, వాడు వద్దు అని. అందుకని నేను చచ్చిపోదామని రైల్వే స్టేషన్కి వచ్చి ఆ ఊరు ఊళ్ళో ఊర్లో చచ్చిపోతే బాగోదని ట్రైన్ ఎక్కి ఇక్కడ దిగాను. మా అమ్మలాంటి అమ్మ ఎవరికి దొరకకూడదు తాతయ్య అన్నదట. ఆయన ఏమన్నాడంటే, నానా ఒకసారి నా వైపు చూడు అన్నాడు. చూసింది. నేను ఒక్కసారి నీ ఆకలి గమనించి అంత మంచూరియా పెట్టాను నీకు, నాకు thanks చెప్పావు కన్నీళ్లతో. నీ తల్లి మంచిది కాదంటున్నావు. నీ తల్లి తొమ్మిది పది నెలలు తన కడుపులో పెట్టుకొని నిన్ను పెంచింది. చచ్చిపోతావని తెలిసినా డాక్టర్లు కొన్నిసార్లు కంటూ కంటూ చచ్చిపోయే ప్రమాదం ఉందని చెప్పినా నీకు జన్మనిచ్చింది. కొన్ని వేల సార్లు నీకు నోరు లేనప్పుడే నీకు నోరు లేనప్పుడే నీ ఆకలి గమనించి పాలిచ్చి గోరు ముద్దలు తినిపించింది నీ తల్లి. ఇప్పటికీ నువ్వు కాలేజీ నుంచి వచ్చిన వెంటనే నీకు అన్నం తయారు, నా బిడ్డ ఇంటికి వచ్చేసరికి అలసిపోయిందని వేడివేడిగా తయారు చేసి పెట్టింది. ఎప్పుడైనా నాకు చెప్పినట్లు కన్నీళ్లతో కాకపోయినా మామూలుగైనా నీ తల్లి ప్రేమను గ్రహి గ్రహించి, అమ్మా నీలాంటి తల్లి నాకు దొరికినందుకు నిండు thanks అమ్మా, నిండు వందనాలమ్మా అని ఎప్పుడైనా చెప్పావా?
చెప్పలేదు తాతయ్య. పరాయివాడినైన నాకు ఒక్క ఒక్క పూట నేను అన్నం పెడితే ఎంత కృతజ్ఞత చూపించావే. కన్న తల్లి ఎన్నిసార్లు నీకు అన్నం పెట్టింది, ఎన్ని బట్టలు నీకు తెచ్చింది, ఎంత ప్రేమ చూపించింది. ఒక్కసారి కాదు, అది నీకు మంచిది కాదు అని చెబితే పగబట్టేస్తావా తల్లి మీద? నిజంగా నీ తల్లి మంచిది కాకుండా నువ్వు ఎంత అయ్యావా? ఎన్ని జతలు నీకు బట్టలు తెచ్చింది, ఎంత నీ గురించి ఆలోచించింది, ఎంత కన్నీరు కార్చింది నీ తల్లి. ఎప్పుడైనా thanks చెప్పావా అన్నాడట పెద్ద ఆయన. ఇక ఆ అమ్మాయి కళ్ళమ్మ నీళ్లు కారిపోతూ ఇంటికి వెళ్ళిపోవాలని మరల బండి ఆ ముసలాయన యాభై రూపాయలు ఇస్తే ఛార్జీలకి ఇంటికి వచ్చేసింది. వచ్చిన వెంటనే వాళ్ళమ్మ అప్పటికే కళ్ళు ఇంతంతలావును వాసిపోయి ఉన్నాయి ఆ తల్లికి. ఏమైందో బిడ్డ, ఎవరి చేతుల్లో పడిద్దోనని ఇంటికి వచ్చిన వెంటనే వెళ్ళి కౌగిలించుకుందట. అమ్మా నన్ను క్షమించు అంటుండగానే ఆ తల్లి కడుపు పగిలిపోయినట్లు ఏడుపు వచ్చిందట. నువ్వేంటమ్మా నన్ను క్షమించమని అడగడం అని. ఆ బిడ్డ జీవితంలో మరలా ఆ తప్పు చేయలేదు. ఆ బట్టలు వద్దమ్మంటే వద్దన్నావు, ఇడిచిపెట్టావు. తల్లి వద్దంటే ఆపావు. ఆ చెప్పులు వద్దంటే కొనుక్కోలేదు, చేయలేదా నువ్వు? ఆ వస్తువులు వద్దంటే ఆగిపోలేదా నువ్వు? ఆడొద్దంటే ఎందుకు ఆగవు? ఆడొద్దంటే ఎందుకు ఆగవు? తల్లిదండ్రుల్ని ఏడిపించి పెళ్లి చేసుకున్న వాళ్ళు నాకు తెలిసి ఎవరూ బాగుపడలా. తల్లిదండ్రులు ఏడ్చి కన్నీళ్లు పెట్టి పెళ్లి చేస్తే, పెళ్లి చేసుకుని ఇష్టానుసారంగా పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎవరూ బాగుపడలేదు. తల్లిదండ్రులు ఒకవేళ ఇష్టపడి నువ్వు పెళ్లి చేసుకుంటే తప్పు లేదు. వాళ్ళు ఇష్టపడితే ఇష్టపడేటట్లు హింసించమాక. నువ్వు వాడితో చేస్తావా చచ్చిపోమంటావా, నా శవాన్ని మీరు చూస్తారు. సైతానా, ఏంటా బ్లాక్మెయిల్ చేయటం? నీకంటే ఉగ్రవాది నయ్యం. ఏంటా బ్లాక్మెయిల్ చేయడం? కన్నందుకు నువ్వు ఇచ్చే జీతం అదా? కన్నందుకు నువ్వు ఇచ్చే ప్రతిఫలం అదే ఆ తల్లిదండ్రులకి? ఆ తల్లి ఆ తల్లి ఆ తల్లి నీకు బుద్ధి చెప్పే అవకాశం లేదా? అధికారం లేదా? ఆమె నడతలు కనిపెట్టి బుద్ధి చెబుతుంది.